ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శారదాదేవ్యే నమః. సంక్రాంతి శుభాకాంక్షలతో శ్రీ శారదా సంగీత కళాసమితి అనపర్తివారి ఆహ్వానము. శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవ రజతోత్సవ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమములు జనవరి 2వ తేదీ నుండి 9వ తేదీ వరకు 8 రోజులు. వేదిక టీటీడీ కళ్యాణ మండపం. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి. 2వ తేదీ మంగళవారం విదుషి శ్రీమతి పెద్దాడ సూర్యకుమారి గారి బృందంచే త్యాగరాజస్వామి వారి పంచరత్న కీర్తనల బృందగానం. తదనంతరం శ్రీమతి ఎండమూరి శిఖామణి గారిచే శ్రీనివాస కళ్యాణం హరికథ. 3వ తేదీ బుధవారం శ్రీ శృంగేరి శారదాపీఠ ఆస్థాన పౌరాణికులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే శ్రీరామ వైభవం ఆధ్యాత్మిక ప్రవచనం. 4, 5, 6 తేదీలు గురు, శుక్ర, శనివారాలు వరుసగా 3 రోజులు పద్మశ్రీ అవార్డు గ్రహీత ప్రవచన కిరీటి డాక్టర్ గరికిపాటి నరసింహారావు గారిచే మహాభారతంలో పాత్రల విశ్లేషణ ఆధ్యాత్మిక ప్రవచనం. 7వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు శ్రీ ఉమారామలింగేశ్వర వేదశాస్త్ర పరిషత్ 31వ వార్షికోత్సవం సందర్భంగా ప్రముఖ వేద పండితులచే చతుర్వేద పారాయణం, వేద గోష్ఠి. 7వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు విద్వాన్ శ్రీ పెరవలి జయభాస్కర్ గారు హైదరాబాద్ వారి బృందంచే స్వరలయ సుధ వాద్య సమ్మేళనం. 8వ తేదీ సోమవారం మల్లాది బ్రదర్స్ విజయవాడ వారిచే గాత్ర కచేరీ. 9వ తేదీ మంగళవారం శివప్రియ నృత్య పాఠశాల గురువర్యులు నృత్య భూషణ బిరుదాంకితులు డాక్టర్ సంజయ్ శాంతారాం గారు మరియు వారి శిష్య బృందం బెంగుళూరు వారిచే భరతనాట్యం మరియు కూచిపూడి నృత్య ప్రదర్శనలు. ముఖ్య గమనిక, రజతోత్సవాల సందర్భంగా ప్రతిరోజు కార్యక్రమాలకు ముందు ఆయా అంశాలకు సంబంధించిన గత 25 సంవత్సరాలుగా జరిగిన కార్యక్రమాలలోని ముఖ్య ఘట్టాలతో రూపొందించిన లఘు చిత్రం ప్రదర్శింపబడుతుంది. యావన్మంది కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా మనవి. శ్రీ శారదా సంగీత కళాసమితి అనపర్తి. Cell numbers 9849483894, 9849229911, 9866408884. మా వెబ్సైట్ www.srisaradasangeethakalasamiti.com.